ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వ పాలన పట్ల సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమం ద్వారా ప్రజా అభిప్రాయ సేకరణ చేస్తున్నట్లు సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా తెలిపారు. గత సంవత్సర కాలంలో రెండు వందల నలభై కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు వివరించారు. సమస్యలు లేని నియోజకవర్గంగా సెంట్రల్ నియోజకవర్గం తీర్చిదిద్దుతామని స్పష్టం చేశారు. సెంట్రల్ నియోజకవర్గంలోని అరవై నాలుగవ డివిజన్లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రతి గడపకు వెళ్లి ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను కరపత్రాల ద్వారా ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో రెండు పాయింట్ ఎనభై లక్షల ఓటర్లను కలిసి ప్రజా అభిప్రాయం సేకరిస్తున్నట్లు తెలిపారు. పింఛన్ల పెంపుతో పాటు వృద్ధులకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు పంపిణీ జరుగుతుందన్నారు. గత ఏడాదిలో రెండు వందల నలభై కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టామని, నియోజకవర్గం అభివృద్ధి మార్గంలో వేగంగా దూసుకుపోతుందన్నారు. శ్రీనిధి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వంటి పథకాలు త్వరలో అమలు చేయనున్నట్లు వెల్లడించారు. పర్యటనలో ప్రజలు తెలియజేసిన ప్రతి సమస్యపై తక్షణమే చర్యలు తీసుకుంటామని చెప్పారు.
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం సెంట్రల్ నియోజకవర్గంలో దిగ్విజయవంతంగా జరుగుతూ ఉంది. ఈ నియోజకవర్గంలో ఇరవై ఒక్క డివిజన్లలో రెండు లక్షల ఎనభై వేల మంది ఓటర్లని ప్రజల్ని కలుసుకుని వాళ్ళ సమస్యలు, గత సంవత్సర పరిపాలన మీద వాళ్ళ అభిప్రాయ సేకరణ నిర్విరామంగా జరుగుతోంది. మా బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, మా డివిజన్ పార్టీ అధ్యక్షులు, మాజీ కార్పొరేటర్లు, కార్పొరేటర్లు అందరూ కూడా పెద్ద ఎత్తున ప్రజల్లో ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం ప్రభుత్వ పార్టీగా ఎన్నికల ముందు ఏమైతే చెప్పామో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చాం. పింఛన్లు పెంచుతానన్నాం, తొలి నెలలోనే పింఛన్లు పెంచాం. గ్యాస్ బండ్లు ఇస్తానన్నాం, మూడు గ్యాస్ బండ్లు ఇచ్చాం. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తానన్నాం, అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తాం. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం వేస్తామని చెప్పాం. ఇచ్చిన మాట ప్రకారం.
సుపరిపాలన తొలి తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా సెంట్రల్ నియోజకవర్గ యాభై తొమ్మిదో డివిజన్లో బోండా ఉమా గారు పర్యటించారు. ఈ పరి ఈ పర్యటనలో జనాలందరూ ఈ సంవత్సర కాలంలో బాగా ఉంది, మా పరిస్థితి బాగుందని చెప్పారు. సకాలంలో అన్ని పథకాలు అందుతున్నాయని, తల్లికి వందనం, గ్యాస్ బండ్ల డబ్బులు, పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్లు మళ్ళీ పడినాయి, సకాలంలో పడినాయని అందరూ బాగా స్పందించారు. మా డివిజన్లో ఉన్న చిన్న చిన్న సమస్యలు చెప్తే బోండా ఉమా గారు వెంటనే పరిష్కరించారు. మిగతా ఏదైనా ఉంటే ఆఫీస్కి రండమ్మ పరిష్కరిస్తానని చెప్పారు. ఈ ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు యాభై తొమ్మిదవ డివిజన్లో మన సెంట్రల్ నియోజకవర్గ టైగర్ ప్రభుత్వ విప్ అన్న బోండా ఉమామహేశ్వరరావు గారు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి విచ్చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన ఇంటింటికి వెళ్ళి ప్రజల యొక్క సమస్యలు అడిగి తెలుసుకున్నారు. తల్లికి వందనం పడిందమ్మా, అలాగే పెన్షన్ వస్తుందా, వృద్ధాప్య పెన్షన్ వస్తుందా, అలాగే అన్నా క్యాంటీన్లు, అలాగే ఇక్కడున్న స్థానిక సమస్యలు, కాలువలు ఎలా తీస్తున్నారు, మంచినీరు ఎలా వస్తుంది, ఇలాంటి సమస్యలు, లైట్లు వెలుగుతున్నాయా, ఇలాంటి సమస్యలన్నీ మన
నమస్కారం. ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు గారు ఈరోజు మన యాభై తొమ్మిదో డివిజన్కి సుపరిపాలన వచ్చిన తొలి అడుగులో మన డివిజన్కి ఇవాళ రావడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళి డోర్ టు డోర్ కలిసి వాళ్ళ అంటే తల్లికి వందనం పడిందా లేదా, అలాగే వాళ్ళకి సమస్యలు తెలుసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా తెలుసుకొని అది మనం కలెక్ట్ చేసి అది మళ్ళీ ప్రాబ్లమ్స్ క్లియర్ చేయడానికి వాళ్ళ సమస్యలు ఏమన్నా చెప్పి మాట్లాడి త్వరగా వెంటనే ప్రాబ్లమ్స్ క్లియర్ చేసి వాళ్ళతో మాట్లాడి మొత్తం క్లియర్ చేయడం.